నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కొబ్బరి జున్ను లేక Coconut pudding ఎలా చేయాలో చూద్దాము. మిగిలిపోయిన కొబ్బరితో చేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేయండి. పచ్చి కొబ్బరిని యూజ్ చేయాలి. నేను ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. కొబ్బరికాయని తీసుకున్న పగలగొట్టినాక 2 చెక్కలు వస్తాయి కదండి, ఈ క్వాంటిటీ తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్నాక నలుపు పొర ఉంటుంది కదండి, ఇది కూడా తీసేయాలి, అప్పుడే వైట్గా వస్తుంది. ఓ మిక్సీ గిన్నె తీసుకుని మొత్తం అన్నీ ఒకసారి నేను మిక్సీ వేసుకున్నాను అండి. మీరు 2-3 పట్లు కూడా వేసుకోవచ్చు. వేసుకున్నాక వాటర్ ఒకసారి మిక్సీ వేసుకోండి. వేసుకున్నాక వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. బాగా ఫైన్ పేస్ట్ అయ్యే వరకు మిక్సీ వేసుకోండి. నాకైతే గ్లాసున్నర వాటర్ పడిందండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఒక బౌల్ తీసుకుని దాని మీద జాలీ పెట్టుకోండి. మీ దగ్గర జాలీ లేకపోతే పల్చని క్లాత్ అయినా వేసుకుని పాలు పిండుకోవచ్చు. మిక్సీ పట్టిన కొబ్బరి పాలు మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఒక స్పూన్ సహాయంతో ఒత్తుకోండి. చేత్తో అయినా మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి పాలని గిన్నెలోకి వేసినాక దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది కొబ్బరి పాలు. దీన్ని ఒక బౌల్ తీసుకుని అందులోకి వేసుకుని కొద్దిగా కొబ్బరి పాలు ఉంచుకుని, కార్న్ఫ్లోర్ అని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి, దీన్ని తీసుకు తెచ్చుకోండి. ఒక 4 స్పూన్లు నార్మల్ స్పూన్తోనే 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. వేసుకుని బాగా కలపండి, ఉండలు లేకుండా కలుపుకోండి, అప్పుడే స్మూత్గా వస్తుంది. ఇలా కలుపుకున్నాక ముందుగా కొన్ని పాలు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ పాలలోకి టీ గ్లాస్తో గ్లాస్ పంచదార వేసుకోండి. మీరు టీ గ్లాస్తో గ్లాస్ పంచదార, అర గ్లాస్ కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు కొలతగా వేసాను, ఎలా వేసుకున్నా ఓకే. ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాలు తిప్పుతూ ఉండండి. సిమ్లో పెట్టుకుని చేసుకోండి, తొందరగానే అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగా చిక్కబడుతుంది బాగా. చూడండి, చిక్కబడుతుంది. ఈ విధంగా కలుపుతూ ఉంటే తొందరగానే దగ్గర పడిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా వచ్చే వరకు కలుపుకోండి. ఇది పక్కన పెట్టుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకోండి, స్టీల్ అయినా గాజుదైనా ఏదైనా తీసుకుని ఒకసారి కడిగి తీసుకోండి. అందులో వాటర్ లేకుండా చూసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకుని ఇందులో వేసేసుకోండి ఒక బౌల్లో.
వేసుకుని సమానంగా చేసుకుని ఒకసారి ట్యాప్ చేయండి. దీని మీద ఇది చల్లారినాక కొద్దిగా చల్లారితే సరిపోతుంది. మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో 2 అవర్స్ ఉంచుకోండి. డీప్ ఫ్రిడ్జ్ లేకపోతే అలా కూడా తినేయచ్చండి, వచ్చేస్తుంది. 2 అవర్స్ తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. వదిలేస్తుందండి, తొందరగానే ఊడిపోతుంది. ఈ విధంగా కొబ్బరి జున్ను రెడీ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి. న్యూ ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.